నిజామాబాద్ జిల్లా పోతంగల్ గ్రామంలో సర్వే నెంబర్ నూట డెబ్బై ఒకటిలో ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్నారని గ్రామస్తులు ఆందోళన చెప్పారు ఈ విషయంపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ గంగాధర్ హామీ ఇచ్చారు

ఉందని కొంచెం కొంచెం మనుషులు వచ్చి కబ్జ చేస్తారంటే వాళ్ళ మీద ఏంటంటే దౌర్జన్యం నడుస్తున్నాయి అలాగే జరిపిస్తున్నారు ఇది ఏమున్నది అన్నట్టు డాజుకి పంపించేస్తున్నది ఇది తప్పు ఇది ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నదో సర్వే చేస్తే వాళ్ళ సొంత భూమి ఎంత ఉన్నదో సర్వే చేస్తే తెలిసిపోతుంది ఇప్పుడు ఆయన సార్ ఏమైంది అమ్మింది కదా ఆయనది ఎంత ఉన్నది సొంత భూమి వాళ్ళ గవర్నమెంట్ ఎంత ఉన్నది వన్ సెవెంటీ అని అది కొలుసుకొని హద్దులు వేసుకుంటే తెలిసిపోతుంది కదా గవర్నమెంట్ మిగతా ఉన్నది ఇక్కడ ఉన్నది బయట వెళ్తుంది బయటకు వెళ్తే గరీబో వాళ్ళకి కదా చాలా మంది ఉన్నారు కొత్త గల్ల గరీబాళ్ళు ఫ్లాట్లు లేని వాళ్ళు లక్షలు గజం ఆరు ఏడు వేల రూపాయలు పోతున్నది ఆరు ఆరు లక్షల ప్లాట్ పోతున్నది ఆరు లక్షలు ఏడు లక్షల ప్లాట్ పోతున్నాయి ఒకటి వంద గజాలని వంద గజల ప్లాట్ ఆరు ఏడు లక్షలకు పోతున్నాయి సర్వే చేసిరు ఇంతకుముందు సర్వే చేసిరు అతను చేసుకున్నాను సర్వే చేసిడు అప్పుడు అతని భూమి అడ్డే వెళ్ళింది ఈ పక్క వెళ్ళలే అతను కూడా సర్వే చేసి అర్దులేసుకున్నాడు ఆయన ఆయన ఏంటంటే గవర్నమెంట్ భూమి ఉందని అని ఇసర్ అంటే ఇప్పటిదాకా ఆయన రాలేదు ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు దానికి మళ్ళీ తర్వాత సర్వేలు భూమి వాళ్ళ దగ్గర ఉన్నలే వాళ్ళు మాకు వాళ్ళ దగ్గర చూపెట్టాల భూమి వాళ్ళ దగ్గర ఉన్నరు భూమి కోనడు ఒక దగ్గర చూపితులు ఒక దగ్గర సర్వే అమ్మరు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మేము చేస్తే వర్రశంకరు విజయ్ డాక్టరు అటు గురుమా ఈరుగొండ అంగి ఈగొండ సాయగోడు వీళ్ళు నలుగురు వచ్చి మాకు పీకేషన్లు పీకేసి మాది చేసే వాళ్ళకు నలుగురు కైకిల్ పెట్టి పీకేం చేయలేని వాళ్ళు పోలి వెకేషన్లు పోల్ వెకేషన్లు మేము వెళ్ళిపోయినాం వెళ్ళిపోతే ఇది మేము ఇవి పోతే ఇది ఉన్నదని మేము వచ్చి ఇలా చూసినాం పీకేసాడు అంటే ఏం కారణం ఒక మాట గవర్నమెంట్ ల్యాండ్ అది వాళ్ళు కొన్నది ఎంత పోని ఓ దగ్గర కొన్నదో ల్యాండ్ అన్నది పెట్టాలి కదా మొత్తంకు వాళ్ళకు ఉన్నది సర్వే లంబర్ మాకు చూపెట్టాన్ని నాలుగెకరలో ఉన్నారా రెండు ఎకరంలో ఉన్న మూడు ఎకరంగా ఉన్నారా ఒక ఎకరంగా ఉన్నారా మాకు తెలియదు అది చూపెట్టమో నానుక చూపిస్తే మేము వెళ్ళిపోతాం మొత్తం వేసుకుంటే ఎట్లా అనే ముఖ్యం సర్పంచ్ ఏం చేసుకుంటున్నాడు ఇంతకుముందు సర్పంచ్ చేసి బాగా మందికి పట్టలు ఇచ్చింటారు గవర్నమెంట్ వన్ సెవెంటీ వన్ పట్టలు బాగున్నాయి దాంట్లో ఏముందంటే అంటే సర్వే చేసి మరి వాళ్ళు ప్రజలకు ఏమున్నది ప్రజలు ఇచ్చిన దానికి మీరు చేసుకోవాలని అన్ని ఆలో కూడా చెప్పినాం ప్రజలకు కూడా చెప్పండి ప్రజలకు కూడా చెప్పడం చేసుకోవాలి ఎందుకంటే కిరికీలు ఉండొద్దు వాళ్ళ దగ్గర ఏముందో మరి ఏముందో చూసి వాళ్ళు వాళ్ళు సర్వే చేసుకున్నారా సర్వే చేసుకొని మిగిలిం చేయాలి ప్రజలకు కూడా బట్టలు ఇస్తూ ఉన్నాయి వన్ వాళ్ళు బట్టి వల్ల వాళ్ళకు గురించి చేయాలి ఏం